Hello guys, welcome back to my channel Tiktalk with Dharani. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే icecream అయితే రెడీ అయిపోతుందన్నమాట. సో అందు ప్రాసెస్ అయితే మరి చూసేద్దామా. మరి ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని అందులో 1 లీటర్ వరకు అయితే పాలు అయితే వేసేసుకొని మరిగించుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసేసుకొని అందులో 5 tablespoons of custard powder అయితే వేసేసుకొని పాలు వేసేసుకొని లంప్స్ లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు బాయిల్ అయ్యాక మనం ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. లంప్స్ అయితే ఫామ్ అవ్వవు. సో తర్వాత మనము థిక్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇలా అయితే మరుగుతూ ఉంటూ ఉండాలి. సో అలా కలుపుతూ ఉండాలి దగ్గరికి అవుతున్నంత వరకు. సో మన కన్సిస్టెన్సీ ఇలా వచ్చినప్పుడు మనం అయితే షుగర్ అయితే వేసేసుకోవాలి. షుగర్ నేను 3/4 గ్లాస్ అయితే షుగర్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇలా కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ థిక్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు అయితే మనం కలుపుతూ ఉండాలి. తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని అది చల్లగా అయిన తర్వాతే మనము కంటైనర్లో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసి తీసేసి మళ్ళీ మనం బ్లెండర్ అయితే చేసుకోవాలి. మనం హ్యాండ్ బ్లెండర్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా బ్లెండ్ అయితే చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే కంటైనర్లో అయితే పోర్ చేసేసుకొని మళ్ళీ ఓవర్ నైట్ అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇందులో అయితే మనం జీడిపప్పు, బాదం పప్పు అయితే వేసేసుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఓవర్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే please do like, share and subscribe. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో అనేది కమెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye guys.